తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల స్కీమ్ ఇది. సో ఇందులో చదువుకున్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఫామ్ నింపాలి. చదువుకున్న వాళ్ళకి మీరు హెల్ప్ కూడా చేయాలి. సో ఈ ఫామ్ వచ్చేసి ఈ మొదటగా చూస్తే మనం ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఉంటుంది. ఈ దరఖాస్తు సంఖ్యలో మనం ఏం నింపకూడదు, గవర్నమెంట్ వాళ్ళు వేసేసుకుంటారు. తర్వాత గృహ యజమాని పేరు ఏదైతే ఉంది, స్త్రీ పురుషుడు అని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఏ కేటగిరీకి చెందినవారు అంటే అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు అని మనం ఫిల్ చేసుకోవాలి. తర్వాత పుట్టిన తేదీ అనేది మన కరెక్టు మన ఆధార్ కార్డులో చూసి మనం ఫుల్ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొచ్చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎలాగో మన డాక్యుమెంట్స్ దగ్గర ఉంటాయి. రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే పెట్టాలి, లేకపోతే తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ వృత్తి ఎంటర్ చేయాలి. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు, మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారు ఏందని కూడా ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళతో ఉన్న మీకు సంబంధం ఏంటి, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, వాళ్ళ ఆధార్ నెంబర్స్ అన్నీ వేయాలి. సో మీకు ఒక్కరికే సపరేట్ అప్లికేషన్ ఫామ్ కావాలంటే సపరేట్ అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు పెళ్ళి అయితే కనుక సో మీ మిస్సెస్ కూడా సపరేట్గా మీరు ఆ ఫామ్ నింపుకోవచ్చు అనమాట. ఇంకపోతే మీరు అందులో మీ ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్ని ఫుల్ఫిల్ చేయాలి. ఏది తప్పు నింపడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే ఒకవేళ చిన్న చిన్న తప్పుల వల్ల కూడా మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ అభయహస్తం గ్యారంటీకి వచ్చేస్తే మనము మీరు లబ్ధి పొందడానికి వివరాలు, ఫస్ట్ మహాలక్ష్మి పథకం కావాల్సిన డాక్యుమెంట్లు ఏవైతే ఉంటాయో సో వాటి మీద టిక్ చేయాలన్నట్టు. ఒకదాని మీద ఒకదాని మీద మనం ఒకదాని వెనకాల ఒకటి మనం టిక్ చేస్తూ పోతే అయిపోతుంది. ప్రతి నెల మీకు ఆర్థిక సాయం కావాలా 2500. సో you should be అంటే మీరు టిక్ చేయాలి. తర్వాత 500 మీకు గ్యాస్ సిలిండర్ ఉంటే గ్యాస్ సిలిండర్ పైన టిక్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, for example Padmaja company, Chaitanya distributors ఇలా ఉంటాయి కదా, డిస్ట్రిబ్యూటర్ నేమ్ రాయాలి. తర్వాత సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు యూజ్ చేసుకుంటారు, 2, 3, 4 కూడా మీరు యూజ్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత మనము రైతు భరోసా పథకంలో చూసుకుంటే రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 ఇస్తారు కదా, అందులో మీరు రైతు అయితే రైతు, లేకపోతే ఒకవేళ కౌలు రైతు అంటే మనము చేన్ని మనం పొలాన్ని లీజుకు తీసుకుంటాం కదా, అది రాయాలి. తర్వాత పట్టదారు పాస్ పుస్తకం కరెక్ట్ ఎంటర్ చేసుకోవాలి. సాగు చేస్తున్న భూమి వివరాలు, తరి పొలమా లేకపోతే డ్రై ల్యాండా లేకపోతే ఏదనేది మనము డీటెయిల్ ఫిల్ఫిల్ చేస్తే అయిపోతుంది. వ్యవసాయ కూలీలు ఉంటే వాళ్ళకు 12,000 వస్తాయి. ఉపాధి హామీ కార్డు ఉంటుంది, జాబ్ కార్డు ఉంటుంది. సో ఊళ్ళో పడిగే ఆహార పథకం ఆ నెంబర్ ఎంటర్ చేస్తే అయిపోతుంది. ఇంకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయి కదా, ఇందిరమ్మ ఇండ్లు అంటే సో మీకు ఇంటి కోసం ఆర్థిక సాయం కావాలా, మీకు ఉందా లేదా అది మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు.
అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరాల గజాల ఇంటి స్థలం అన్నారు కదా. ఒకవేళ మీ కుటుంబం అమరవీరులు అయితే వాళ్ళ పేర్లు రాయాలి, అమరులైన సంవత్సరం, ఒకవేళ వాళ్ళ పోలీస్ స్టేషన్లో వాళ్ళ పైన ఏదైనా కేసులు బుక్ అయి ఉంటే అది, డెత్ సర్టిఫికేట్ నెంబర్, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా లేదా, అవునా కాదా, ఒకవేళ పాల్గొంటే ఎఫ్ఐఆర్ నెంబర్, ఏ సంవత్సరం జైలుకి వెళ్ళారు, జైలు పేరు, స్థలం, శిక్ష సంబంధిత వివరాలు, తర్వాత శిక్షణ కాలం ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, 1 సంవత్సరమా, 2 సంవత్సరమా, లేకుంటే 6 నెలల, 3 నెలల ఏదనేది ఇందుట్లో మెన్షన్ చేస్తే సరిపోతుంది. సో అమరవీరులకు కూడా ఈ స్కీమ్లో చోటు ఉందన్నమాట. ఓకే, ఇంకపోతే ఈ ఇందిరమ్మ ఇండ్లు తర్వాత గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అంటున్నారు. అంటే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఒక 0 నుంచి 100 యూనిట్లు యూజ్ చేస్తున్నారా, లేకపోతే 100 నుంచి 200 యూనిట్లు యూజ్ చేస్తున్నారా, 200 యూనిట్ల పైన మీరు యూజ్ చేస్తున్నారా అనేది టిక్ చేస్తే సరిపోతుంది అన్నట్లు. సో తర్వాత మీరు మీటర్కి సంబంధించిన నెంబర్ ఉంటుంది కదా, మీటర్ కనెక్షన్ నెంబర్ అంటే మీటర్ నెంబర్ ఇందులో ఎంటర్ చేసేయాలి. సో ఇందులో నేను చూపించినట్టు. తర్వాత చేయూత పథకం. చేయూత పథకం అంటే వృద్ధులకు ఎవరైతే ఉన్నారో, సో వృద్ధులకు, దివ్యాంగులకు, మరి HIV AIDS బాధితులకు 4000 ఇస్తారు కనుక, 4000 నుంచి 6000 వరకు ఇస్తారు కనుక, సో అవి కూడా మనం టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక దివ్యాంగులు అయితే అందులో టిక్ చేయండి, సదరన్ సర్టిఫికేట్ నెంబర్ వేసుకోండి. ఈ పింఛన్ ఎవరి కోసం? వృద్ధాప్య పింఛన, గీత కార్మికుల, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల, లేకపోతే ఒంటరి మహిళ, వితంతువ, చేనేత కార్మికుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, పైలేరియా బాధితుల, లేకపోతే బీడీ టేకేదారు జీవన వృత్తి, ఏ వృత్తి మీద మీరు ఈ చేయూత పథకం కింద లబ్ధి పొందాలనుకుంటున్నారో దానిపైన టిక్ చేస్తే సరిపోతుంది. తర్వాత దీనికి జతపరచవలసిన పత్రాలు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉంటే తెల్ల రేషన్ కార్డు, ఒకవేళ బ్యాంక్ డీటెయిల్స్ అడిగితే బ్యాంక్ డీటెయిల్స్, ఎందుకైనా మంచిది మీకు సంబంధించిన కేవైకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఒక జిరాక్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఇంకా బ్యాంక్ అకౌంట్ ఏదైనా కూడా. తర్వాత మీరు వీటి స్కీములకన్నిటికీ మీరు అప్లై చేసినట్టు ఒక రసీదు ఇస్తారు, అక్కడే చించి ఇస్తారు మీకు అప్లై చేసిన తర్వాత. సో అది మనం తీసుకొని మనం ప్రిజర్వ్ చేసుకుంటే మన దగ్గర పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఈ ప్రాసెసింగ్ చేస్తే మనం అప్లికేషన్ చేసినట్టు అన్నమాట.